కర్నూలులో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇవాళ ఉదయం సి క్యాంపు రైతు బజార్కు చేరుకోనున్న సీఎం అక్కడ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొని పారిశుధ్య కార్మికులు, రైతులతో ముఖాముఖి నిర్వహిస్తారు. మధ్యాహ్నం కేంద్రీయ విద్యాలయం సమీపంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర పార్కు నిర్మాణానికి పునాది వేయనున్నారు. అనంతరం ప్రజా వేదికలో పాల్గొని ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటారు. తర్వాత కార్యకర్తలతో సమావేశమవుతారు. సాయంత్రం తిరుగు పయనం కానున్నారు. Collector Ranjith Basha, S P Vikrant Patil, Panyam M L A Gowru Charitha ఏర్పాట్లను పరిశీలించారు. సీఎం పర్యటన దృష్ట్యా నగరంలో పోలీసులు పటిష్ట బందోబస్తు చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ను మళ్లించారు. ఆత్మకూరు, నందికొట్కూరు నుంచి వచ్చే వాహనాలు గార్గేయపురం మూడు వందల యాభై సి జాతీయ రహదారి మీదుగా Safa college, ring road, Gooty petrol bunk, Ballari చౌరస్తా వైపుగా మళ్లించారు. నంద్యాల, ఆత్మకూరు, నందికొట్కూరు, డోన్ వైపు వెళ్లే వాహనాలు ఆర్టీసీ బస్టాండ్ నుంచి బళ్ళారి చౌరస్తా, Gooty petrol bunk, ring road, Safa college మీదుగా N H forty, N H three fifty సీల వైపు మళ్లించారు. డోన్, అనంతపురం వైపు నుంచి వచ్చే వాహనాలు Gooty petrol bunk, Chennamma circle, Ballari చౌరస్తా మీదుగా వెళ్లాలని పోలీసులు తెలిపారు. ఉదయం నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ ట్రాఫిక్ మళ్లింపు ఉంటుందని వివరించారు.